నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
rythu vedika భవనంలో రామారెడ్డి మండల సభ్యుల కాలం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాల ముగింపు సన్మాన కార్యక్రమం మండల ఎంపీపీ దశరథ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జెడ్పీటీసీ నారెడ్డి మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి ఎంపీపీ, వైస్ ఎంపీపీ, ఎంపీటీసీలు, అధికారులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నారెడ్డి మోహన్ రెడ్డి మాట్లాడారు. నా మీద నమ్మకంతో మా ప్రియతమైన నాయకుడు షబ్బీర్ అలీ కాంగ్రెస్ పార్టీ నుండి బీఫామ్ ఇవ్వడం జరిగిందని, ప్రజలు కూడా నన్ను ఆదరించి నన్ను అభిమానించి నన్ను జెడ్పీటీసీగా గెలిపించారని, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో సమస్యలపైన పోరాటం చేసి అట్టి సమస్యలను ఎదుర్కోవడం జరిగిందని, నాపైన గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు కేసులు కూడా పెట్టడం జరిగిందని, అయినా కూడా నేను భయపడలేదని తెలిపారు. నన్ను ఎన్నుకున్న ప్రజల కొరకు నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు.
మాజీ మంత్రివర్యులు షబ్బీర్ అలీ గారు నన్ను నమ్మి రామారెడ్డి మండల జెడ్పీసీగా నాకు బీఫామ్ ఇచ్చి నామినేషన్ వేయించడం జరిగింది. పెద్దలు ఏదైతే నామినేషన్ ఇచ్చి నన్ను ఇతర ప్రోత్సహించారో పెద్దలకు గౌరవించి వాళ్ళ మాట మీద కట్టుబడి ఉండి వారిచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాంలు కానీ ధర్నాలు కానీ రాస్తారోకోలు కానీ అన్ని వేసి ఇలా రామారెడ్డి మండలం కాంగ్రెస్ పార్టీ బతికుందంటే నేను కానీ మా మహేందర్ అన్న కానీ నేను ఒక పది మంది కార్యకర్తలు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఉన్నారు. కాబట్టి అదంతా గుర్తుపెట్టుకోవాలి. ఇలా గంగమ్మ కానీ రంగచెరువు కానీ మరియు ఆ రోజు కేసీఆర్ వరేస్తే ఊరే అని చెప్పడం జరిగింది. దాని మీద కూడా మేము ధర్నా చేస్తే నా మీద కేసు పెట్టడం జరిగింది. మరియు వరి మొక్కజొన్న కొనద్దు అని చెప్తే ఆ రోజు కూడా ధర్నా చేస్తే దాని మీద మాకు కేసులు జరగడం జరిగింది. మన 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 ఎమ్మెల్యే గారు సురేందర్ గారు కాంగ్రెస్ పార్టీ వీడిపోతే కూడా మేము ధర్నాలు చేస్తే మా మీద కేసులు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని బతికించడం కోసం ఎన్నో కేసులు వేసుకున్న కార్యకర్తలందరూ ఏంబడి వీర సైనికులు ఉన్నారు. ఈ మన మండలం చూసుకున్నట్టే మన రాజకీయ కురువుదుడు కాంగ్రెస్ పార్టీ అంటే మన మహేందర్ అన్న. కాబట్టి ప్రతి ఒక్కరు చెప్తున్నాం, ఇలా కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరు కూడా అన్యాయం జరగదని తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు రంగచెరువు కానీ మరియు గంగమ్మ వాగు కానీ మరి మనం ఆనాడు కళ్ళల్లోని వడ్లు పోకపోతే రాత్రి పోయి కళ్ళల్లో నిద్ర చేసి రైతులకు అండగా ఉండి కళ్ళల్లో వడ్లు తీసుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పక్షాన ఉంటది, పేదల పక్షాన ఉంటది. ఇప్పుడు చూసుకున్నట్టయితే మనం వచ్చి వచ్చిన రెండు వందల రోజులలోనే ఆరు గ్యారంటీ పథకాలు మన రేవంత్ అన్న ప్రభుత్వంలో అమలు పరచబోతున్నాం. కాబట్టి అందరు గుర్తుంచుకోవాలా, కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పక్షాన ఉంటది, పేదల కోసం పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరియు ఈ రోజు రేవంత్ అన్న గారి అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేయబోతుంది. దీనికి అందరూ కట్టుబడి నుండి రుణమాఫీ చేయని పక్షంలో నేను కాంగ్రెస్ పార్టీ కానీ నా రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాం. మరి అందరు గుర్తుపెట్టుకొని కాంగ్రెస్ పార్టీని ఆదరించిన ప్రతి ఒక్క నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు. మరియు విలేకరులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.
ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు తెలంగాణ రాష్ట్రంలో పదవీ కాలం ముగించుకొని ఐదేళ్ల సుపరిపాలన అందించి పేద ప్రజలందరికీ అండదండలు ఉంటూ గ్రామ అభివృద్ధికి పాటుపడుతూ, ముఖ్యంగా రామారెడ్డి మండల్ జడ్పీటీసీ గారు నారెడ్డి మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుండి గెలవడం జరిగింది. ఎందరో ప్రభావాలు పెట్టినా కానీ ఎక్కడ పార్టీ మారకుండా తన కష్టంతో, ధైర్యంతో రామారెడ్డి మండలాన్ని ముందరకు నడిపించడం జరిగింది. కొందరు అధికార పార్టీ, అప్పటి అధికార పార్టీ నాయకులు ఈయనకు ఫండ్ ఇవ్వకుండా ఆయన సొంత పైసలతోని ఆయన తోచిన విధంగా ప్రతి ఒక్క పేద ప్రజలకు అందరి గుడిసె గుడిసెకు వెళ్ళి వాళ్ళ బాధ సాధకాలు తెలుసుకొని వాళ్ళకు న్యాయం చేయడం జరిగింది. అవి ఇక ముందు కూడా రేపు ఇంకా ఉన్నత పదవికి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ముఖ్యంగా పోసాన్పేట గ్రామం నుండి జడ్పీటీగా ఫస్ట్ టైం గెలవడం మా గ్రామ అభివృద్ధికి ప్రార్థపడడం మా అదృష్టంగా భావిస్తూ కాంగ్రెస్ పార్టీకి ఎన్నో వేళ కృషి చేస్తూ ఐదేళ్ళు కాయ కష్టంలో పనిచేస్తూ మనం సాధించింది ఏంది మోహన్ రెడ్డి అని అందరూ అడుగుతారు రామారెడ్డికి. ముఖ్యంగా గంగమ్మ వాగు, గంగమ్మ వాగు ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ కార్యకర్తలు అహర్నిశలు కృషి వలన ధర్నా కార్యక్రమాలు కావచ్చు, వర్షంలో కావచ్చు, నారెడ్డి మోహన్ రెడ్డి చొరవ వల్లనే గంగమ్మ వాగు ఇవాళ రావడం జరిగింది. దానికి ఆ నిదర్శనం మేము ఫేస్బుక్ లో పెట్టినాం, మా ఫోటోలు పెడితే దానికి ప్రశాంత్ రెడ్డి అప్పుడు ఆర్ఎంబీ మినిస్టర్, మాజీ మంత్రి, ఒక మానాల మోహన్ రెడ్డి కొడుకు పెళ్లికి పోతే మహేందర్ భాయ్ ఇట్లా ఫోటోలు పెట్టుకున్నట్టు అవన్నా నీ మనుషులే అడంగినగా తిరుగుతారు, బెంగాల్ వాళ్ళు అడిగి పోయేది సచిన్ మీ భీమగోళ్ళు మామూలు కాదు, నీకు వాడిని ఇప్పటికైనా మీరు చూసి చేస్తారని న్యాయం చేస్తారని చేసి చెప్పడం జరిగింది. దానికి తక్షణంగా ఆర్ఎంబీ అధికారులను పిలిపించుకొని ఎస్టిమేషన్ చేసి బ్రిడ్జ్ శాంక్షన్ చేయడం జరిగింది. దానికి కృషి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషి, ముఖ్యంగా నారెడ్డి మోహన్ రెడ్డి కృషి. రంగ చెరువు, అదేవిధంగా రంగ చెరువు తెగిపోతే కూడా వంట వార్పు కార్యక్రమం చేసాం వానాల పోయి. ఇప్పుడు ఈ రోజు నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి వంగ రంగ చెరువు కూడా ఇలా అభివృద్ధి తీసుకురావడం జరుగుతుంది. దాన్ని కూడా డెవలప్ చేయాలి. దానికి కారకులు కాంగ్రెస్ కార్యకర్తలు నారెడ్డి మోహన్ రెడ్డి గారు జడ్పీటీసీ, ఆయన జడ్పీటీసీ ఉండి కృషి చేసిన ప్రతిపక్షం నుండి ప్రతిపక్షం నుండి కూడా కొట్లాడడం జరిగింది. ఈ రోజు అధికార పార్టీలో ఉండి కూడా అధికార పార్టీకి అన్యాయం జరుగుతుందంటే ఊరుకునే వ్యక్తి కాదు, ఊరుకున్నాం కూడా మేము. ఆ విధంగా రేపు రామారెడ్డి మండల అభివృద్ధికి సహాయ కృషి చేస్తాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండదండలు ఉంటాం. ఎవరు కూడా ఆధారపడదు. రానున్న రోజుల్లో ఈ కామారెడ్డి నియోజకవర్గం కలపాలని చెప్పి మేము రామారెడ్డి ప్రజల తీర్మానం చేయాలని చెప్పి జేఏసీగా ఏర్పడి రామారెడ్డి మండలం ఎల్ల కామారెడ్డి కాన్స్టిట్యూన్సీ కలపాలి. రెండు రెండు నియోజకవర్గాలు ఉంది కాబట్టి ఎల్లారెడ్డి నియోజకవర్గం కామారెడ్డి నియోజకవర్గం కలిపి డెవలప్మెంట్కు సహకరించాలని చెప్పి అందరికీ కోరుతున్నాం.
సరే తిరగేరి నింగే మభ్యన.
గారిని వీడ్కోలు కోరుతున్నాం. ఇలాగే ఈ మండలాన్ని.